Hello viewers, welcome to Lavanya Randoms. అందరికీ నమస్కారం. ఇవాళ అయితే నేను Kalyan Jewellers కొత్తగా Branch చార్మినార్లో ఓపెన్ చేస్తున్నారు. అక్కడికైతే వచ్చేసాను నేను. ఆడవాళ్ళకి బంగారం అంటే ఆ పిచ్చి ఎప్పటికీ తీరదు, ఎన్ని ఉన్నా కూడా తీరదు. కలెక్షన్స్ చూడడానికైతే నేను వచ్చాను. సో నాతో పాటు మీకు కూడా చూపించబోతున్నాను. అండ్ ఈ ఓపెనింగ్కి నాగార్జున గారు బిగ్ బాస్ the king రాబోతున్నారు అనమాట. దానికోసమే వెయిటింగ్ అందరము. మా పాప కూడా బిగ్ బాస్ అంకుల్ని చూడాలి అనేసి వచ్చింది నాతో పాటు. అండ్ బయట క్రౌడ్, యాక్చువల్గా రైనింగ్ అనమాట, ఇప్పుడు ఫుల్ రైనింగ్. అట్లాంటి నీళ్ళు కూడా పారిపోతున్నాయి, అంతగా వర్షం వస్తుంది. వర్షంలో కూడా వెయిట్ చేస్తారు నాగార్జున కోసం. అండ్ ఈలోపు మనము కొన్ని మోడల్స్ చూద్దాము అనేసి మేమైతే స్టార్ట్ చేశాను డైమండ్ సెక్షన్లో. డైమండ్స్లో సింపుల్గా బ్లాక్ బీడ్స్, స్టడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి చూస్తూ ఉన్నాను. అందరూ వెయిటింగ్ నాగార్జున కోసం. So there of the king is Nagarjuna గారు అయితే వచ్చేసారు ఓపెనింగ్కి. ఫైవ్కి అన్నారు, కొంచెం లేట్ అయిందనమాట. Five thirty and six raining వల్ల కొంచెం లేట్ అయింది. ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి కళ్యాణ్ జ్యువెలర్స్కి హైదరాబాద్లో, బట్ ఇది చార్మినార్లో ఓపెన్ చేస్తున్నారు. అక్కడ కస్టమర్స్కి కూడాను సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి మంచి కలెక్షన్స్, ఏరియాకి తగ్గట్టుగా కలెక్షన్స్ కూడా పెడుతున్నారు. రైనింగ్ వల్ల ఎక్కువసేపు ఉండలేకపోయారు, వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నారు అంతే. సో వెంటనే అయితే కొంచెం స్టేజ్ మీద వ్యూవర్స్ అందరికీ కనిపిద్దామని బయటకు వస్తున్నారు.
Kalyan Jewellers, I've been with them for almost fifteen years now. It's a beautiful journey, చక్కటి జర్నీ. అండ్ thank you. ఇంత వర్షంలో కూడా इतना बारिश आ रहा है.
హాయ్ హలోస్ బాయ్స్ కూడా అయిపోయాయి. నాగార్జున గారు అయితే ఇంకా వెళ్ళడానికి రెడీ అయిపోతున్నారు. వర్షం కదండి, అసలుకే అక్కడ ఉండడానికి మాకు ప్లేస్ లేదు అండ్ ఎవరికి కూడాను. సో నాగార్జున గారు అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను లోపలికి వచ్చేసి ఇంకా మన సబ్జెక్ట్ చూడాలి కదా, సో మన టర్న్ అనమాట. ఇప్పుడు ఉన్న వాటిలోకి ఫస్ట్ నా ఐస్ అయితే దీని మీదకి వెళ్ళిపోయాయి. మంచి చోకర్ నక్షీలో వచ్చింది, టైల్ వేయకుండా అయితే వదలం కదా మనం. చాలా బాగుంది. అండ్ కట్టుకున్న శారీకి అండ్ దానికి పర్ఫెక్ట్లీ సెట్ అయిపోయింది.
విఏ కూడా చాలా తక్కువలో ఇస్తున్నారు. స్టార్టింగ్ ఓపెనింగ్ కదండి, సో విఏ ఛార్జెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయి. అండ్ కలెక్షన్స్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్, సో కళ్యాణ్లో ఏంటి అంటే మనకి ఒక్కొక్క అకేషన్కి స్పెషల్గా ఆ అకేషన్కి తగ్గట్లుగా ఉంటాయి. వెడ్డింగ్కి వెడ్డింగ్ థీమ్లో, కిడ్స్కి కిడ్స్కి రిలేటెడ్గా అట్లాగా అన్నీ దొరికేస్తాయి. అండ్ ఇది వచ్చరికి రింగ్ సెక్షన్, మనం ఫింగర్ రింగ్స్ రింగ్స్ ఉంటాయి కదండి, ఆ సెక్షన్ అనమాట. సో ఇక్కడ కూడాను వైట్ స్టోన్స్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. నాకు ఇది ఒక్కటి చాలా బాగా నచ్చింది. చూస్తున్నారా, వైట్ స్టోన్ వచ్చేసి ఒక ఫ్లాష్ షేప్ వచ్చింది, డైమండ్ లుక్ వస్తుంది పెట్టుకుంటే.
సో ఇప్పుడు ఇవి బాల్ చైన్స్ చూస్తున్నాము. బాల్ చైన్స్ లో కూడా మనకి నిండుగా ఉంటుంది వేసుకుంటే. ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను. ఇది టూ లైన్స్ అండ్ ఇది వచ్చరికి త్రీ లైన్స్ మనకి. వీటికి విఏ ఎంత ఉంటుందండి?
V A twenty twenty five percent
Twenty five. So మనకి లైట్ వెయిట్ లో అనమాట. ఎంత వెయిట్ ఇది? Nineteen grams,
ఇది వచ్చేసి nineteen point eight, ఇది వచ్చేసి twenty six point
twenty six. So nineteen twenty six చాలా లైట్ వెయిట్ లో వచ్చాయి. సరే తీసివరా. సో సింపుల్ గా మనకి చిన్న చిన్న అకేషన్స్ కి వాటికి పేరప్ చేసుకోవచ్చు. పిల్లలకి కూడా వాడేయచ్చు మనతో పాటు. చూసారా, చాలా బాగుంది కదా నిండుగా. జస్ట్ మనకు ఒక twenty five twenty six grams ఇలా వచ్చేస్తాయి బాల్ చైన్స్. ఇవన్నీ కూడా మోడల్స్. బ్లూమ్ కిడ్స్ కి స్పెషల్ గా అనమాట. కిడ్స్ కి బ్రేస్లెట్, క్యూట్ క్యూట్ బ్రేస్లెట్స్. ఇవి మనకి షేప్స్ తో వస్తాయి ఇట్లాగా. ఇది చూసారా, మంచి ఇలాగా బర్డ్స్ తో వచ్చింది, చాలా క్యూట్ గా ఉంది. చిన్ని బ్రేస్లెట్స్. ఇవి వెయిట్ కూడా just three grams, three four three point four grams లో వస్తుంది. ఇది బ్రేస్లెట్ కదా, ఇలాంటివి మనకి చైన్స్ కూడా ఉన్నాయి. సో ఓకే, సో ఇలా క్యూట్ చైన్స్, అది హార్ట్ షేప్ తో వస్తుంది. ఇవి కూడా లెస్ దాన్ టెన్ గ్రామ్స్ లో వచ్చేస్తాయి మనకి. ఇవన్నీ కూడా బ్లూమ్ పర్టికులర్లీ కిడ్స్ కి. ఎక్కువ మోడల్స్ కిడ్స్ కి దొరకవు మనకి ఏదో పర్టికులర్ షాప్స్ లో తప్ప. ఇక్కడ ఇవన్నీ బ్లూమ్ కిడ్స్ కలెక్షన్.
సో ఇవి వచ్చరికి యాంటిక్ కలెక్షన్ మనం చూస్తుంది. సెట్ అన్నమాట. ఇదైతే ఒక బ్రైడల్ సెట్ అని చెప్పొచ్చు. హారం, నెక్ పీస్ విత్ మాంగ్ టీకా, మొత్తం సెట్ ఇది. చాలా బాగుంది. లైట్ వెయిట్ లో. బ్రైడల్స్ అనగానే మనకి more than one fifty grams అట్లా అనుకుంటాము, బట్ ఇవి వచ్చరికి వెరీ లైట్ వెయిట్ లో ఉన్నాయి. సో ఒకసారి నేనైతే ఇలా పెట్టుకొని చూపిస్తాను, లుక్ ఎలా ఉంటుందో శారీ మీద చూద్దాం. సో ఇది వెరీ లైట్ వెయిట్ లో ఉంది అసలు. అండ్ that green beads వచ్చింది కదా మనకి కింద. శారీ విత్ జ్యువెలరీ అసలు చాలా బాగుంది. యాంటిక్ జ్యువెలరీ అది కూడా చూడండి ఎంత బాగుందో. జస్ట్ ఇలా హారం వేసుకున్నా చాలు. అండ్ ఇది same to same neck piece అన్నమాట ఇది. ఇవన్నీ మనకి ఇక్కడ చార్మినార్ Kalyan Jewellers Branch లో ఉన్నాయి. సో మీకు ఇక్కడనే కాదు, మీరు నియర్ బై బ్రాంచెస్ కి వెళ్ళినా కూడా దొరికేస్తాయి ఇలాంటి మోడల్స్. మీరు రిఫరెన్స్ గా పిక్ తీసుకోండి. సెట్ చూసారా, ఇది చాలా బాగుంది కదా సెట్. సెట్ చాలా బాగుంది లిటరల్లీ. సో ఇవి ఇంకొన్ని మనకి కలెక్షన్స్ అన్నమాట. లైట్ వెయిట్ లో వస్తాయి. హెవీ స్టోన్స్, బీడ్స్ ఇలా ఏం లేకుండా ప్లెయిన్ జ్యువెలరీలోనే వర్క్ అన్నమాట. మొత్తం డీటెయిలింగ్ ఉంటుంది. సో మనకి ఇవి ఏంటంటే దుబాయ్ స్టైల్స్ అంటారు ఎక్కువ, ఇలా వస్తాయి. కొంచెం హెవీ లుక్ ఉంటుంది అన్నమాట. లైట్ వెయిట్ లో వస్తాయి, చాలా లైట్ వెయిట్ లో. సో ఇక్కడ నుంచి మనకి బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ గర్ల్స్ కి, బాయ్స్ కి, అంటే జెంట్స్ కి, లేడీస్ కి. Also ear rings light weight లో ఉంటాయి. కొంచెం హెవీలో కావాలన్నా కూడా మనకి యాక్చువల్గా ఇది టూ ఫ్లోర్స్. ప్రెసెంట్ మనకి అంతా గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాయి. సో ఇవి మనకి అంకట్స్ లో వస్తున్నాయి. రూబీస్, ఎమరాల్డ్స్ ఇవన్నీ ఉంటాయి. ఎంత క్లాసిక్ పీస్ ఒకసారి చూడండి. ఇది నాకైతే సూపర్ గా నచ్చేసింది. నెక్ మొత్తం ఒక సింగిల్ పీస్ తో కవర్ చేసేయచ్చు, ఎంత బాగుంది. సో అంకట్స్ మనకి ఆల్మోస్ట్ డైమండ్స్ వాల్యూ ఉంటుంది అనమాట అంకట్స్ లో కూడా. ఇవన్నీ అంకట్స్ లో కూడా ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్. లైట్ వెయిట్ లో కూడా, ఈవెన్ బ్లాక్ బిట్స్ లో కూడా వచ్చేసాయి ఇప్పుడు అంకట్స్. ఒకసారి మన మోడల్స్ అయితే చూడొచ్చు.